కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన అధికారుల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu పాల్గొన్నారు. ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి రానున్న రోజుల్లో అమలు చేయబోయే ప్రణాళికలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. కుప్పం సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని తన ప్రాధాన్యం, ఆలోచనలు, నిర్ణయాలకు అనుగుణంగా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు ప్రారంభించాలని సూచించారు. కుప్పంలో రౌడీయిజం, హింస, గంజాయి అక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కనిపించకూడదని, రాజకీయ ప్రోద్బలంతో పెట్టిన తప్పుడు రౌడీషీట్లు ఎత్తివేయాలని, రౌడీయిజం చేసేవారి పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలన్నారు. గత ఐదు సంవత్సరాలుగా అధికారులు మనసు చంపుకొని పనిచేశారని, వైసీపీ నేతల పైశాచిక ఆనందానికి కొందరు అధికారులు సహకరించాలని, నా సొంత నియోజకవర్గానికి నేను రాలేని పరిస్థితిని కల్పించడంతో పాటు నాపై హత్యాయత్నం కేసు పెట్టారని అన్నారు. ప్రభుత్వ వ్యవస్థల నాశనం అవడంపై నేను చాలా బాధపడుతున్నానని, కుప్పంలో మళ్లీ ప్రశాంతమైన వాతావరణం రావాలని సీఎం చంద్రబాబు అన్నారు. నియోజకవర్గంలోని తాగునీటి సమస్యను మరియు ఎన్టీఆర్ సుజలా స్రవంతి ద్వారా ఇంటింటికి త్రాగునీరు ఇవ్వడంతో పాటు హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయవలసిందిగా ఆదేశించారు.